Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ముప్పై మూడో భాగం. అందరూ లోపలికి వచ్చేసరికి హర్షిత్ మైథిలికి తనకి మధ్య జరిగింది గుర్తు చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. రితిక అది చూసి తన అనుమానం నిజమైనట్టు, నో డౌట్, నాకు తెలియకుండా ఏదో వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది, ముందు ఆ అమ్మాయిని బావికి దూరంగా ఉంచాలి అని అకారణంగా మైథిలి మీద కోపం పెంచుకుంటుంది. హర్షిత్ లోపలికి వచ్చి, ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మాకు చెప్తే మేము నవ్వుతాముగా అని నవ్వుతూ అడుగుతాడు. హర్షిత్ తేరుకుని, ఏం లేదులేరా, అవును మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతాడు. మర్చిపోయావా, ఇది లంచ్ టైం, లంచ్ చేద్దామని వచ్చాము అని అందరూ కలిసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఇంటి నుంచి వచ్చిన క్యారేజ్ ఓపెన్ చేయగానే రితిక హర్షిత్ మాత్రమే హర్షిత్కి మాత్రమే స్పెషల్గా వడ్డిస్తూ ఉంటుంది. హర్షిత్ అది గమనించి చెయ్యి అడ్డం పెట్టి, నువ్వు నాకు సర్వ్ చేయాల్సిన అవసరం లేదు, నేను పెట్టుకోగలను అని సీరియస్గా చెప్పి హర్షిత్ రిత్విక్లతో నవ్వుతూ మాట్లాడుతూ రితిక ఒకటి ఉందని కూడా మర్చిపోతాడు. రితిక మనసుతో మనసులో వీళ్ళతో మాత్రమే ఇంత క్లోజ్గా మాట్లాడుతాడు, నాతో మాత్రం కనీసం ఫ్రెండ్లీగా కూడా మాట్లాడడు, ఎందుకు నేనంటే అంత ఇష్టం లేదు బావకి అని అనుకుంటూ బాధగా లంచ్ చేసి ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. క్యాంటీన్కి వెళ్ళిన మైథిలి తన ఫ్రెండ్ మానస దగ్గరికి వెళ్ళి టెన్షన్తో తన ఒంటికి పట్టిన చెమటని తుడుచుకుంటూ తన ఎదురుగా కూర్చుంటుంది. ఆయాసంగా వచ్చిన మైథిలిని మానస ఆశ్చర్యంగా చూస్తూ, ఏమైందే ఇంత ఆయాసపడుతూ కంగారుగా ఉన్నావు, ఏం జరిగింది అని అనుమానంగా అడుగుతుంది. మైథిలి అమాయకంగా మొహం పెట్టి, నిన్న నైట్ ఈరోజు క్యాబిన్లో జరిగిందంతా చెప్పి సార్ ప్రవర్తన అంతా వింతగా ఉంది, ఏంటో ఏమీ అర్థం కావట్లేదు, పైగా నాకు ఇష్టం లేకుండానే ముట్టుకోవటం చేస్తున్నారు, సార్ బిహేవియర్ నాకు నచ్చటం లేదు అని అంటుంది. మానస ఏదో ఆలోచిస్తూ ఉంటే మైథిలి మానసని తల మీద మొట్టి, నేను జరిగింది అంతా చెప్పి ఏడుస్తూ ఉంటే నువ్వేమో ఆలోచిస్తున్నావా, అసలు ఎందుకు సార్ ఇలా చేస్తున్నారంటావు అని తన బాక్స్ ఓపెన్ చేస్తూ కర్రీ కలుపుతూ అంటుంది. మైథిలి తినేటప్పుడు మాత్రమే స్కార్ఫ్ తీస్తుంది. అక్కడ క్యాంటీన్లో కూడా ఎవరి పనిలో వాళ్ళు ఉండటం వలన ఎక్కువగా ఎవరు మైథిలిని గమనించరు. మానస తనలో తాను నవ్వుతూ బాక్స్ ఓపెన్ చేసి తను కూడా తింటూ, ఏమో ఎవరికి తెలుసు, సార్ కూడా నీకు పడిపోయారేమో అని చావు కబురు చల్లగా చెప్తుంది.
ఆ మాట అనటమే మైథిలికి గొంతులో పడిన ముద్ద అడ్డం పడి విపరీతంగా దగ్గుతుంటే మానస హడావిడిగా మైథిలి తల మీద ముట్టి వాటర్ తాపించి, ఎందుకే అంత కంగారు కంగారుగా తింటావు, నిదానంగా తిను అని చిరుకోపంగా అంటుంది. నేను తినటం కాదు, నువ్వు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడటం మానేసే. పొరపాటును కూడా అలాంటివి జరగటానికి వీల్లేదు. నేను ఆల్రెడీ మా నాన్నకి మాటిచ్చాను, ఆయన చూసిన వాడిని పెళ్లి చేసుకుంటాను అని. అయినా ఆయన స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి? వీటన్నిటి మధ్యలో ఎటువంటి ఇటువంటివన్నీ పెట్టుకుని నెత్తి మీద ఉన్న జుట్టు పోగొట్టుకోలేను అని సీరియస్గా అంటుంది. మానస చిరుకోపంగా మైథిలి వైపు చూస్తూ, ప్రేమకి డబ్బు, స్థాయి, అర్హత ఇవేమీ ఉండవు. అది ఎప్పుడు ఎవరిని ఎలా చూసి పుడుతుందో కూడా చెప్పలేము. అలానే హర్షిత్ సార్ కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే ఆయన నీకు పడిపోయారేమో, ఎవరికి తెలుసు అని అంటుంది. మైథిలి ఏడుపు మొహం పెట్టుకొని, ప్లీజ్ ఇలాంటి మాటలు మాట్లాడి నా గుండెని రైలు చేయకు, ఇప్పటికే అది ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది. నీకు తెలుసా సార్ దగ్గరగా ఉంటే నాకు గుండె జబ్బు వచ్చినట్టు ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుందో. అది అదుపు చేసుకోవటానికి చాలా కష్టపడతాను. కానీ విచిత్రంగా సార్ కౌగిలించుకొని ఆయన గుండెల మీద నేను తల వాల్చితే మాత్రం నా గుండె చప్పుడు ఆటోమేటిక్గా నార్మల్ అయిపోతుంది. అదేంటో మరి విచిత్రం కాకపోతే అని అంటుంది. మానస మైథిలి చెప్పిన విషయం విని ఆశ్చర్యంతో నోరు తెరుస్తూ, ఏంటి ఏమన్నావు? నీకు గుండె సార్ దగ్గర ఉంటే చాలా నార్మల్గా కుట్టుకుంటుందా? అయితే ఇది అదే, ఖచ్చితంగా నువ్వు పడిపోయావు అని అంటుంది. అవునానే, ఏదైనా జబ్బులో పడిపోయానా ఏంటి? అలా జరగటానికి వీల్లేదు. నేను ఎంతో జీవితం చూడాలి, మా నాన్నతో కలిసి ఊరంతా నాలుగైదు ట్రిప్పులు వెయ్యాలి, నా మొగుడితో ప్రపంచమంతా కాకపోయినా ఈ దేశం మొత్తమైనా చుట్టేయాలి, నా ప్రేమ మొత్తం ఆయన మీద చూపించి ఆయన చూ ఆయన ప్రేమ మొత్తం నేనే సొంతం చేసుకోవాలి. అలాంటిది ఇప్పుడే ఈ విచిత్రమైన జబ్బులో పడిపోతానా ఏంటి? అలా జరగటానికి వీల్లేదు. వీటన్నిటి రుచి చూడకుండా నేను మధ్యలోనే వెళ్ళిపోతే ఎలానే అని ఏడుపు మొహం పెట్టుకొని అంటుంది. మానస మైథిలి నెత్తి మీద మొట్టి, నోటికి ఏ మాట వస్తే ఆ మాట అంటావా? నేను అనేది నువ్వు కూడా హర్షిత్ సార్ ప్రేమలో పడిపోయావు, అందుకే సార్ నిన్నంతగా కౌగిలించుకున్నా భయపడినట్టు అనుకుని వచ్చేశావు. నిజం చెప్పు, సార్ నిన్ను ఇంటెన్స్గా చూస్తే నువ్వు సిగ్గుపడవా అని అడుగుతుంది. మైథిలి ఉదయం క్యాబిన్లో క్యాబిన్కి రాగానే హర్షిత్ బ్యూటిఫుల్ అన్నప్పుడు తనకి తెలియకుండానే తన బుగ్గలు ఎర్రగా మారటం గుర్తు చేసుకుని కూడా అది కొట్టి పారేస్తూ, లేదు లేదు, నాకు అటువంటి ఫీలింగ్స్ లేవు, నువ్వు ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా సైలెంట్గా తిను, నీతో ఈ విషయం చెప్పటం తప్పైపోయింది అని సీరియస్గా చెప్పి తినటం అయిపోయాక మానసకి కూడా చెప్పకుండానే వెళ్ళిపోతుంది. మానస వెళ్తున్న మైథిలి వైపే చూస్తూ, నీకు తెలియకుండానే నువ్వు సార్కి పడిపోయావు, సార్ కూడా నిన్ను ఇష్టపడుతున్నట్టు నువ్వు చెప్పిన మాటల్లోనే అర్థమవుతుంది, మీ ఇద్దరి ప్రేమకి పెద్దల అంగీకారం దొరికితే మీ పేరు సూపర్ ఉంటుంది అని అనుకుంటూ తను తినేసి వర్క్ చేయటానికి వెళ్ళిపోతుంది. క్యాబిన్కి వెళ్ళాక మైథిలి కనీసం హర్షిత్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా, తన వైపు చూడకుండా, హర్షిత్ తన వైపు చూస్తున్నా పట్టించుకోకుండా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. హర్షిత్ మైథిలిలో చేంజ్ గమనించి, ఇదేంటి ఇలా ఉంది, ఉదయం నేను చూసినా కూడా తను నన్ను పట్టించుకున్నట్టు కనీసం ఓరగా కూడా చూడటం లేదు, ఏదో జరిగింది, అదేంటో ఎలా తెలుసుకోవాలి అనుకుంటూ ఉండగానే ఆఫీస్ టైం అయిపోయి మైథిలి మానసతో పాటు వెళ్ళిపోతుంది. హర్షిత్ కూడా హర్షిత్తో పాటు వెళ్ళిపోతాడు. అలా హర్షిత్ డైలీ మైథిలిని డిస్టర్బ్ చేయటానికి ట్రై చేస్తూ, ఏదో ఒక రకంగా టచ్ చేయటానికి, హగ్ చేసుకోవటానికి ట్రై చేస్తూ ఇండైరెక్ట్గా తన ఫీలింగ్స్ చెప్తూ ఉంటాడు. మైథిలి కూడా అలాగే ఉన్నా ఆ ఫీలింగ్స్ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ మనసులో, నేనెప్పటికీ మీ జీవితంలోకి రాలేను సార్, ఇదే నిజం, నేను మీ విషయంలో ఇలా చేయటమే బెటర్ అని ఏదో ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు రితిక కూడా మైథిలి గురించి తెలుసుకోవటానికి ట్రై చేస్తుంది. తన కంపెనీలో ఎప్పుడు ఎవరితో ఎక్కువగా మాట్లాడకుండా, తన ఫేస్ ఎవరికీ చూపించకుండా స్కార్ఫ్ కట్టుకొని ఉండటం తెలుసుకొని అది ఎందుకో అర్థం అవ్వక, ఈ అమ్మాయి చాలా స్పీడ్గా ఉంది, పైగా ఎవరినీ దగ్గరికి రానివ్వని వాడు ఈ అమ్మాయిని మాత్రం ఏకంగా తన క్యాబిన్లో కూర్చోబెట్టుకున్నాడు. బావ మనసులో నాకు తెలియంది ఇంకా ఏదో ఉంది, తెలుసుకోవాలి అని అనుకుంటుంది. మరోవైపు హర్షిత్ భూమి హ్యాపీగా తమ లవ్ జర్నీ సాగతీస్తూ రోజు ఏదో ఒక టైంలో కలుసుకుంటూ రోజుకు ఒక హగ్, రోజుకొకటి కిస్ చొప్పున హర్షిత్ భూమి దగ్గర తీసుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు ఆ భాయ్ మేనల్లుడు ముంబైలో అన్నీ సెటిల్ చేసి తన అడ్డా మొత్తం హైదరాబాద్కి షిఫ్ట్ చేసుకుని తన దందా సాఫీగా సాగదీస్తూ ఆ ఏసీపీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇలా చూస్తూ ఉండగానే నెల రోజులు అందరికీ ఎలా గడిచిపోయాయో తెలియకుండానే గడిచిపోయాయి. Thank you for listening and please like, share, comment and subscribe.